జగన్ మాయ మాటలు నమ్మి మోసపోవద్దని మంత్రి atchannaidu అన్నారు. బాపట్ల జిల్లా సంతమాగులూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారానికి మంత్రి గొట్టిపాటి రవికుమార్తో కలిసి పాల్గొన్నారు. నల్లబర్లి పొగాకు సేద్యం బదులు ప్రత్యామ్నాయం పంటలు సాగు చేయాలని రైతులకు సూచించారు. సీఎం చంద్రబాబు రైతుల సంక్షేమం కోసం ఎంతో కృషి చేస్తున్నారని మంత్రి తెలిపారు. జగన్ హయాంలో రాష్ట్రాభివృద్ధి ఇరవై ఐదేళ్లు వెనక్కి వెళ్లిందని విమర్శించారు.
ప్యాకెట్లోనూ లేకపోతే బెట్లోనూ బెట్టింగ్లు పెట్టుకుని చనిపోయిన వాళ్ళ కుటుంబాల పరామర్శలని పేరు పెట్టుకొని ఆ పరామర్శల ద్వారా పల్నాడు గ్రామంలోకి వస్తా వాళ్ళ కారు కింద పడి చచ్చిపోయిన వాళ్ళ కార్యకర్తను కూడా కనీసం హాస్పిటల్లో చేర్చకుండా పక్కన పడేసి వెళ్ళారు. అది అతని బాధ్యత ప్రజల పట్ల.
ముఖ్యమంత్రి అంటే ప్రజా శ్రేయస్సు గురించి పనిచేయాలి, రాష్ట్ర అభివృద్ధి గురించి పనిచేయాలి, రాష్ట్రంలో అన్ని వర్గాలకి న్యాయం చేయడానికి పనిచేయాలి. కానీ ఆ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో నేనే ముప్పై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలి, ఈ రాష్ట్రంలో నా పార్టీయే శాశ్వతంగా ఉండాలి, ఇంకొక రాజకీయ పార్టీ ఉండకూడదని ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీని, కార్యకర్తల్ని, నాయకుల్ని ఎన్ని ఇబ్బందులు పెట్టారో గుర్తుకొస్తే.